సర్కార్ బడంటే ఇరిగిన కిటికీలు, పలిగిన తలుపులు, ఎప్పుడు కూలుతుందో తెలియని బంగుళా. బోర్డు ఉంటే షాక్ పీస్ ఉండదు, షాక్ పీస్ ఉంటే బోర్డు ఉండదు. కూకుంటానికి బల్లలు సుత చక్కగుండయి. ఇక పోరలుంటే సార్లు రారు, సార్లుంటే పోరలుండరు, గిట్లుంటుండే మునుపు. కానీ ఇప్పుడు శాన మటుకు మూతబడిన బల్లు సుత తెరుచుకొని పోరలతోటి నిండుగా కానొస్తున్నాయి. స్కూళ్ళ డెవలప్మెంట్ కోసం సర్కారు పైకం పంపింది. కొన్ని స్కూళ్ళు అంతకు మించున్నాయుల్లా.
మీరు నమ్మినా నమ్మకున్నా ఇదైతే సర్కార్ బడేనుల్లా. ఆగో గోడలన్నీ బొమ్మలతోటి ఎంత ముద్దుగా నింపిండ్రో. బంగులకే కాదు, పారు గోడలు, టాయిలెట్లకు సుత. మళ్ళా అన్ని బుడ్డపోరల ఒయిలున్న పాఠాలాయే. రంగులు, కాలాలు, కంప్యూటరు, అండ్లుండే భాగాలు. ఇటు చూస్తే పెద్దలు పనికి పోవాలే, పిల్లలు బడిబాట పట్టాలని ఎరిక చేసేటి. పారిగోడ మీద చూడుండ్రి, తీరు తీరు పండ్లు కూరగాయలు దించిండ్రు. అటుపక్క సైన్స్ పాఠాలు ఎరిక చెప్పే విశ్వం, అంతరిక్షం, చంద్రయాన్ కాంచెల్లి ఇటు దేశ నాయకుల బొమ్మలు. జనగామ జిల్లా పాలకుర్తి చిన్నబడిని గీ తీర్ల ముస్తాబ్ చేసిండ్రు సార్లు. టీచర్లంతా కలిసి తలోషే వేసి గింత ముద్దుగా చేసిండ్రు.
దాదాపుగా ఇది నాలుగు లక్షల రూపాయల వ్యయంతో కూడినటువంటిది. దీనికి మా ఉపాధ్యాయులకు కూడా సహాయ సహకారాలు, వాళ్ళ సూచనలు, సలహాలు తీసుకోవడం జరిగింది. నలభై మంది ఉన్నటువంటి అడ్మిషన్లు ఈ రోజు దాదాపు తొంభై ఐదు పైచిలుకుగా ఈ పాఠశాలలో రావడం జరిగింది.
ఇంతకుముందు ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నాను. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్కి వచ్చాను.
హన్మకొండ జిల్లా మడికొండ, సూర్యంపేట, వరంగల్ జిల్లా నర్సంపేట, పంతని మైబాద్ జిల్లా డోర్నకల్, ములుగు జిల్లా శ్రీనగర్ ఇస్కూలు సుతా అంతే. సైన్స్ ల్యాబులు, డిజిటల్ క్లాసులు, ఇస్కూళ్ళ మొలకలు నాటుడు ఓ ఇట్లా ఎవ్వలకు దోషిన కాడికి వాళ్ళు ఆసరయ్యి పోరలను సర్కారు బడి బాట పట్టిస్తాన్రు.
ఆఫీసర్స్ యొక్క సహకారంతో తొమ్మిది వందల మొక్కలని పాఠశాల ఆవరణలో మనం ప్లాంటేషన్ చేశాము. గ్రీనరీ ఉండడంతో పాటుగా ఆక్సిజన్ కూడా మంచిగా అందుతూ ఉంది.
సర్కారు బడిల సవలతులు చూసి పిల్లలు సుతా మస్తు ఖుషి అవుతున్నారు.
గవర్నమెంట్ స్కూల్స్లో ఏది ఉండదు, కానీ స్కూల్ చాలా అన్ని ప్రొవైడ్స్ తోటి మాకు అన్ని అందిస్తుంది. స్టడీలో కానీ, ఫుడ్లో కానీ, స్పోర్ట్స్లో కానీ.
ఈ ముచ్చట ఇట్లుంటే డోర్నకల్ ఇస్కూల్లా పాలమూరు జిల్లాలో కొన్ని రెసిడెన్షియల్ బల్లల్లా వాయిస్ ఫర్ గర్ల్స్ పేరుతోటి కుట్టు మిషన్లు పెట్టి కుట్టుడు సుతా నేర్పిస్తున్నారు.